బ్రోచర్ ఆవిష్కరణ చేసిన సినీ నటుడు ఆలీ, ఇక్కడ సౌలభ్యం గ్యారంటీనా? నెల్లూరు రూరల్ గ్రామీణ మండల ఆమంచర్ల పంచాయతీ మట్టెంపాడు గ్రామం పరిధిలో పాలిచర్లపాడు, కసుమూరు గ్రామాలకు పోవు రోడ్డు మార్గాన సమీపంలో నిర్వాహకులు గండవరపు వెంకురెడ్డి ఏర్పాటు చేసిన అంజనా గోల్డెన్ గెలాక్సీ ప్రాజెక్టు వెంచర్ ను ఆదివారం ప్రముఖ సినీ హాస్య నటుడు హీరో ఆలీ బ్రోచర్ ను లాంఛనంగా ప్రారంభించడం గ్రామీణ ప్రజలను అబ్బురపరుస్తున్నాయి. నిరంతరం త్రాగునీరు, అంతరాయం లేని విద్యుత్లతో పాటు పొల్యూషన్ పరిరక్షణకై పచ్చని చెట్లు, అంచనా గోల్డెన్ గెలాక్సీ ఏర్పాటు ఎట్టకేలకు హిటేగాని నివాసానికి ఫట్ అంటున్నారు పల్లె ప్రజలు. గోల్డెన్ గెలాక్సీ ఫామ్ ల్యాండ్ అతి తక్కువ ధరకే ప్లాట్లు లభించిన అంచనా గోల్డెన్ గెలాక్సీ వెంచర్ లో పెట్టుబడులు పెడితే రాబడులు దేవుడెరుగు, పెట్టిన సొమ్ముకు గ్యారంటీ లేదంటున్నారు స్థానికులు. ఇక వివరాల్లోకి వెళ్తే వెంచర్ పరిసరాలపై నిర్వాహకులు అవగాహన లేదని B2 news ప్రతినిధికి తెలపడం, ప్రతినిధి వెంచర్ కి సంబంధిత సమాచారం స్థానిక రెవెన్యూ అధికారిని కోరగా 13 లేదా 14 అనుమాస్పదంగా సర్వే నెంబర్ తెలపడం, గ్రామ స్థాయి నుంచి ఆ వెంచర్ కు సమాచారం గాని ఎటువంటి అనుమతులు లేవని గ్రామ అధికారులు తెలపడంతో ఆ వెంచర్ పై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంచనా గోల్డెన్ గెలాక్సీ ప్రాజెక్టు వెంచర్ సరైన నియమ నిబంధనలతో కూడిన పత్రములతో ఏర్పాటు చేశారా? నివాసానికి అనుకూలమైన ప్రదేశమేనా? మాయ మాటలు నమ్మి తొందరపాటు పెట్టుబడులు పెట్టి మోసపోకుండా అక్కడ పరిసరాల ప్రాంతాలపై B2 news సమాచారంతో మీ ముందుకు త్వరలో వేచి చూడండి.